నువ్వు మంచం మీద పడుకొని కూడా డబ్బు సంపాదించగలిగితేనే మంచం మీద ఉండు, లేకపోతే ఒక్క క్షణం కూడా అదనంగా అక్కడ ఉండకు. ఎందుకంటే ప్రతి నిమిషం నువ్వు వృధా చేస్తున్నావంటే ఎవరైనా ఆ సమయంలో ముందుకు పరిగెత్తున్నారు. నువ్వు ఆలస్యంగా లేస్తే ఎవరో ఒకరు ఆ అవకాశాన్ని దక్కించుకుంటారు. జీవితం అనేది ఎవరు ఎక్కువగా నిద్రపోతారన్నది కాదు, ఎవరు ఎక్కువగా కష్టపడతారన్నది. సమయం ఎవరి కోసం ఆగదు, అది కేవలం దారి తప్పిన వారిని వెనక్కి వదిలేస్తుంది. విజయం అనేది ఆలోచించడం వల్ల రాదు, చర్య తీసుకోవడం వల్ల వస్తుంది. మన కలలున్నంత వరకు మంచం సౌకర్యంగా అనిపిస్తుంది, కానీ ఆ కలలను నిజం చేయాలంటే మంచం వదిలి బయటకు రావాల్సిందే. ఎందుకంటే నిద్రలో ఉన్న వారిని ప్రపంచం ఎప్పటికీ గుర్తించదు, లేచి కష్టపడిన వారిని చరిత్ర గుర్తించుకుంటుంది. అందుకే మంచం మీద గడిపే ప్రతి క్షణం నీ భవిష్యత్తు నుండి దొంగలించిన సమయం. లేచి నిలబడు, కదిలిపో, కృషి చేయి. ఎందుకంటే విజయానికి నిద్రతో సంబంధం లేదు, అది కేవలం కృషితోనే వస్తుంది.